టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి? టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఒక రకమైన లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ. ఇది నిర్దిష్ట కాల పరిమితి, అయితే నిర్దిష్ట కాల పరిమితి కోసం మాత్రమే రక్షణ ఇస్తుంది. ఆ కాలంలో పాలసీ హోల్డర్ మరణిస్తే పాలసీలో పేర్కొన్న బెనిఫిషరీకి, నామధారికి ఒక పెద్ద మొత్తంలో డబ్బు చెల్లిస్తారు. కాల పరిమితి పూర్తయ్యాక పాలసీ చివరిగా ఉంటుంది. అప్పటికి ఎలాంటి ప్రయోజనం లేకుండా ఉంటుంది. టర్మ్ ఇన్సూరెన్స్ ఎలా పనిచేస్తుంది? టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ మీరు కొన్నప్పుడు మీరు ఏదైనా రకం ప్రీమియంని ప్రతి నెల లేదా సంవత్సరం చెల్లిస్తారు. మీరు నిర్దిష్ట కాలం అంటే 10, 15, 20, 30 సంవత్సరాల పాటు ఈ పాలసీ కొనసాగిస్తారు. ఆ కాలంలో పాలసీ హోల్డర్ మరణిస్తే తన కుటుంబం లేదా బెనిఫిషరీకి భారీగా డబ్బు వస్తుంది. టర్మ్ ఇన్సూరెన్స్ ప్రత్యేకతలు: ఇది చాలా తక్కువ ప్రీమియంతో లభిస్తుంది. పాలసీ కాలంలోనే మీరు మరణించినట్లయితే మీరు ఆ కుటుంబానికి, అంటే మీ కుటుంబానికి ఆర్థిక సహాయం అందుతుంది. పాలసీ కాలం ముగిసిన తర్వాత ఎలాంటి నగదు తిరిగి రాదు. ఇది సర్వసాధారణంగా జీవితం రక్షణ కోసం తీసుకుంటారు. టర్మ్ ఇన్సూరెన్స్ ఎందుకు అవసరం? ప్రధానంగా ఫ్యామిలీ మెంబర్స్ అంటే భార్య, పిల్లలు, అబ్బాయి అంటే అమ్మాయి, అబ్బాయి, అమ్మ, అలా వీరందరూ జీవించడానికి ఆర్థిక భద్రత అవసరం. సో మీరు ఒక ఆదాయత అయితే మీ లైఫ్ ఇన్సూరెన్స్ ఉండడం ద్వారా మీరు లేని సమయంలో కుటుంబానికి డబ్బు అందుతుంది. ఇది వారి భవిష్యత్తును సంరక్షించడానికి ఎంతో సహాయం చేస్తుంది. టర్మ్ ఇన్సూరెన్స్ మరియు ఇతర లైఫ్ ఇన్సూరెన్స్ మధ్య తేడా: టర్మ్ ఇన్సూరెన్స్ ఒక విధంగా pure protection plan. Other life insurance plans like endowment, money back, యూలిప్స్లో సురక్షణతో పాటు ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంటుంది. అవి ఎక్కువ ఖర్చుతో ఉంటాయి. కానీ టర్మ్ ఇన్సూరెన్స్ తక్కువ ఖర్చుతో ఉండి రక్షణ మీద దృష్టి పెడుతుంది.